మహానటి సినిమాతో తెలుగు ప్రేక్షకులకు కూడా పరిచయమైన మలయాళం స్టార్ హీరో దుల్కర్ సల్మాన్ తాజాగా ఇప్పుడు సీతారామం అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చారు. మృణాల్ ఠాకూర్ హీరోయిన్ గా నటించిన ఈ సినిమాకి హను రాఘవపూడి దర్శకత్వం వహించారు. రష్మికా మందన మరియు తరుణ్ భాస్కర్లు ఈ సినిమాలో ముఖ్య పాత్రలు పోషించారు. ఈ సినిమా భారీ అంచనాల మధ్య ఆగస్టు 5న థియేటర్లలో విడుదలైంది. తాజాగా సినిమా హీరోయిన్ గురించిన ఒక ఆసక్తికరమైన వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారుతోంది. ఇక ఈ సినిమాలో సీత పాత్ర పోషించిన మృణాల్ ఠాకూర్ మీద అందరూ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. అయితే తాజా సమాచారం ప్రకారం ఈ పాత్ర కోసం ముందుగా ఒక స్టార్ హీరోయిన్ ని అనుకున్నారట. ఆ హీరోయిన్ మరెవరూ కాదు, పూజా హెగ్డే. ముందుగా ఈ సినిమాలో సీత అంటే హీరోయిన్ పాత్ర కోసం పూజా హెగ్డేని సంప్రదించారు డైరెక్టర్ హను రాఘవపూడి. కానీ అప్పుడు పూజా హెగ్డే కరోనాతో బాధపడుతోంది. ఈ నేపథ్యంలో షూటింగ్ వాయిదా వెయ్యలేక అదే సమయంలో మృణాల్ ఠాకూర్ ను హీరోయిన్ గా ఎంపిక చేశారు. అలా కరోనా కారణంగా పూజా హెగ్డే చేతుల్లోంచి ఒక సూపర్ హిట్ సినిమా చేజారిపోయిందన్నమాట.